సుందరకాండ సంయుక్త వసంతి నవరాత్రి ఉత్సవాలను karimnagar పట్టణంలోని సప్తగిరి కాలనీలో గల శ్రీ కోదండ రామాలయంలో త్రిదండి అహోబిల శ్రీ రామానుజాజియర్ స్వామి పర్యవేక్షణలో వేడుకలు కొనసాగుతున్నాయి. గత ఆరు రోజుల నుండి శ్రీమద్ రామాయణ ప్రవచనం, యాగశాలలో పూజలు, సుందరకాండ పారాయణ హావన కార్యక్రమం, గోపూజలతో పాటు శుక్రవారం రోజున కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించారు. శనివారం రోజున ఉదయం పాదుకల పూజ, శ్రీమద్ రామాయణ ప్రవచన కార్యక్రమం, గోపూజతో పాటు శ్రీరామనవమి రోజున స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించి అదే రోజు సాయంత్రం నగరంలోని సర్కస్ గ్రౌండ్లో ఐదు ఆలయాల నుండి తీసుకువచ్చిన ఉత్సవ మూర్తులకు డోలోత్సవ కార్యక్రమం ఉంటుందని ఆలయ కమిటీ చైర్మన్ గౌతమ్ రావు, ఆలయ ప్రధాన అర్చకులు కలకుంట్ల రామాచార్యులు తెలిపారు. ఈ వేడుకల్లో త్రిదండి అహోబిలం జియర్ స్వామితో పాటు వేద పాఠశాల భవన ఆచార్యులు, ప్రసాదాచార్యులు, ఆలయ కమిటీ చైర్మన్ గౌతమ్ రావు, ఆలయ ప్రధాన అర్చకులు కలకుంట్ల రామాచార్యుల బృందంతో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని వేడుకలను తిలకించారు.
మూడు సార్లు దేనికి దానికి తీసుకుని కుడి చేతికి నోటికి తీర్థాన్ని చూపించి గ్లాసులో ఉంచండి. ఇప్పుడు స్నానం, కాస్త నీళ్ళు తీసుకోండి, బాధపడకూడదు. చక్కగా నీట్గా ఉంచండి, మంచిగా పరిశుభ్రంగా ఉంచాలి. నీళ్ళు తీసుకుని అందులో పుష్పం ముంచి ఒక్కసారి అలా ప్రోక్షణ చేయండి, చల్లండి.
ఓం పూర్వాచార్యేభ్యో నమః.
ఓం సమస్త పరివార.
నమః. ఓం భువనేశ్వర్యై నమః. నమః. ఓం ధనధాన్యగత్యై నమః. ఓం నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం.